హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-3. మీ మనసుకు నచ్చే అద్భుతమైన కథ. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రుద్రకి ఎదురు పడాలి అంటేనే మహికి గుండె దడదడగా ఉంది. నన్ను చూడొద్దు చూడొద్దు అని మనసులో అనుకుంటూ సౌండ్ రాకుండా కిచెన్ వైపుగా అడుగులు వేస్తూ ఉంది. రుద్రాంశ్ న్యూస్ పేపర్ నుండి చూపు తిప్పకపోయినా మహి దొంగలా జారుకోవడం అతని షార్ప్ కళ్ళకు తెలుస్తూనే ఉంది. మహి అతన్ని దాటుకోగానే హమ్మయ్య అనుకుని దియాతో ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కి దియా రూమ్లోకి వెళ్ళింది. తనని బాత్ చేయించి రెడీ చేసి కిందకు తీసుకొచ్చింది. రుద్ర ఇంకా పేపర్ చదువుతూనే ఉన్నాడు. మహి కిచెన్లో ఉన్న సరస్వతి దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఈ రోజు నుండి దియా బ్రేక్ఫాస్ట్ నేనే చేస్తాను అని చెప్పి దియాను డైనింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళింది. ఆమె మాటలు రుద్రకు వినిపించి అతని మొహంలో భావాలు వెంటనే మారిపోయాయి. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుందా? ఇప్పుడు ఈ కొత్త డ్రామా మొదలవుతుంది అసహనంగా అనుకుంటూ న్యూస్ పేపర్ మడిచి సోఫా సైడ్ టేబుల్ మీద పెట్టి లేచి డైరెక్ట్గా కిచెన్ వైపు వెళ్ళాడు. మహి అటువైపుకు తిరిగి కిచెన్ కౌంటర్ మీద టమాటా ముక్కలు కట్ చేస్తుంది. తన వెనుక ఎవరో వచ్చినట్టుగా అనిపించగానే ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగి చూసింది. రుద్రాంశ్ వెనుక నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే గుటకలు మింగింది మహి. దియా కోసం నువ్వు కుక్ చేయాల్సిన అవసరం లేదు. తన కోసం స్పెషల్ కుక్ ఉన్నాడు. అండ్ డైటీషియన్ ప్రకారం ఆమెకు హెల్దీ డైట్ ఫిక్స్ చేయబడింది. సో నువ్వు వీటన్నిటి జోలికి వెళ్లకుండా నీ వర్క్పై దృష్టి పెట్టడం మంచిది. షార్ప్ లుక్స్తో సూటిగా చూస్తూ గంభీరమైన స్వరంతో చెప్పాడు రుద్ర. మహి చేతిలో ఉన్న నైఫ్ను కౌంటర్ మీద పెట్టి అతని వైపు తిరిగి కనుబొమ్మలు కొద్దిగా పైకి లేపి, అందుకే మీ డాటర్కి ఫుడ్ తినాలని అనిపించడం లేదు. నేను తన కోసం ఏం ప్రిపేర్ చేయబోతున్నానో తెలియకుండానే నన్ను స్టాప్ చేస్తున్నారు. నేను తను డైలీ అదే బోరింగ్ రొటీన్ ఫుడ్ కాకుండా టేస్టీ ఫుడ్ తినాలని కోరుకున్నాను. అండ్ టేస్టీ ఫుడ్ హెల్దీ కాదని ఎవరు చెప్పారు? వీలైనంత కూల్గా అడిగింది. రుద్ర దవడ బిగుసుకుపోయింది కోపంతో. 2 అడుగులు ముందుకు వేసి, లుక్ మిస్ మహికా, దియాకు సంబంధించిన పనులన్నీ టైంకి చేసేలా చూసుకోవడమే నీ పని. ఇప్పుడు కొత్తగా వాటిలో ఎలాంటి మార్పులు చేయకు. నాకు ఇవన్నీ నచ్చవు కొట్టినట్టే సీరియస్గా చెప్పాడు. మహి తన చేతులను నడుంపై వేసుకుని కాస్త చిరాకుతో అతని కళ్ళలోకి చూసింది. అసలు మీరు ఎలాంటి ఫాదర్? మీ సొంత కూతుర్ని జైల్లో పెట్టారు. మేల్కొనే టైం, నిద్రపోయే టైం, తినే టైం, ఆడుకునే టైం, టీవీ చూసే టైం కూడా ప్రతిదీ ఫిక్స్ చేశారు. ఒక రోబోట్ లాగా, బేబీలా కాదు. అందుకే ఆమె ఎప్పుడూ నిర్జీవ విగ్రహంలా ఉంటుంది. దేనికి రెస్పాండ్ అవ్వకుండా ఏదో కోల్పోయినట్టు మూడిగా ఉంటుంది. గొంతు రెట్టించి వాస్తవం మాట్లాడింది మహి. అతనికి కోపం తెప్పించకూడదు అనుకున్నా దియాపై తనకి ఉన్న కేర్ అండ్ కన్సర్న్ ఆమెను మాట్లాడేలా చేశాయి. రుద్ర బ్లాంక్ అయిపోయి మోహన్ రాయిలా మారిపోయింది. ఇప్పటి వరకు ఎవరూ అతనితో ఈ స్వరంలో మాట్లాడడానికి ధైర్యం చేయలేదు. అతని కళ్ళ లోతుల్లో ఏదో ఉడికిపోతుంది. కోపమో మరేదో అది అతనికి కూడా అర్థం కాలేదు. కానీ అతని ఈగో మాత్రం హర్ట్ అయింది. మహిక! కోపంతో గట్టిగా వినిపించిన అతని స్వరం హాలంతా ప్రతిధ్వనించింది. మహి అదిరిపడి వెనక్కి అడుగు వేసింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఇప్పటి వరకు బుక్ పేపర్స్ తిప్పుతున్న దియా మొహం ఆ హీట్ ఆర్గ్యుమెంట్కి వాడిపోయింది. మామ మహి ఆంటీపై అరుస్తున్నాడని అనుకుంది. భయంతో చైర్లో నుండి దూకి కిచెన్ వైపు పరిగెత్తి మహి కాళ్ళను చుట్టేసింది. ఆ అమాయకమైన స్పర్శకి మహి హృదయం కరిగిపోయింది. తన కళ్ళలో నీళ్లు తిరిగాయి. వంగి దియాను తన చేతిలోకి తీసుకుంది. రుద్ర కళ్ళు ఆ దృశ్యంపై నిలిచిపోయాయి. కోపం తగ్గించుకుని కూలయ్యాడు. దియా ముందు మోకాళ్లపై కూర్చొని, సారీ చిట్టి తల్లి, నేను మహికాంటిని తిట్టడం లేదు, మేం జస్ట్ మాట్లాడుకుంటున్నాం. పెద్దవాళ్ళు ఇలాగే మాట్లాడుకుంటారు కదా మహిక అన్నాడు నవ్వుతూ చూస్తూ. మహి రుద్ర వైపు చూసింది. నవ్వుతూ చూస్తున్నాడు. దియా కోసం క్షణంలో మారిపోయిన అతన్ని చూసి ఆశ్చర్యం వేసింది తనకి. తను కూడా కూలైంది. తన వైపే చిట్టి చిట్టి కళ్ళతో అయోమయంగా చూస్తున్న దియా వైపు చూసి చిన్నగా నవ్వింది. తన గందరగోళం తొలగిపోయేలా ఏదో ఒకటి చెప్పాలి అనుకుని, అవును దియా, మేము మాట్లాడుకుంటున్నాం అంతే, don't worry అంది. అలా అనగానే దియా మొహం ప్రసన్నంగా మారి పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. ఒక్క రోజులోనే తన మీద ఇంతగా అభిమానం చూపిస్తున్న దియాను చూసి మురిసిపోయింది మహి. నవ్వుతూ తన నడుమును పట్టుకుని ఆమెను పైకి లేపింది. ఆ క్రమంలో ఆమె చేతులు ఇంకా అక్కడే ఉన్న రుద్ర చేతులను ఢీకొన్నాయి. ఆ స్పర్శ ఇద్దరినీ ఒక్క క్షణం స్తంభింపజేసింది. రుద్రకి మళ్ళీ రాత్రి జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. అదే వెచ్చదనం, అదే అన్కంఫర్టబుల్ ఫీల్. నిప్పు ముట్టుకున్నట్టుగా త్వరగా తన చేతులను వెనక్కి తీసుకున్నాడు. అతని కళ్ళు తెలియకుండానే మహి మొహం మీద నుండి ఆమె పెదవుల వైపుకు జారి తరువాత కిందకు దిగాయి. వెంటనే మొహం తిప్పుకున్నాడు. మహి ఇదేమీ గమనించలేదు. దియాను హ్యాపీగా చూస్తూ ప్రేమగా చెక్కిలి నిమురుతుంది. కొన్ని క్షణాల తర్వాత రుద్ర దియా నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని ఏమీ మాట్లాడకుండా కిచెన్ నుండి బయటకు నడిచి తన ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని బయటికి అడుగులు వేశాడు. రుద్రాంశ్ బాబు, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి, వెనుక నుండి సరస్వతి గొంతు వినిపించింది. అతను తిరగకుండానే, లేదాంటీ, నాకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను ఆఫీస్లోనే ఏదైనా తింటాను అని బదులిచ్చి వేగంగా అడుగులు వేస్తూ బయటికి నడిచాడు. అప్పటిదాకా కిచెన్ దగ్గర నిలబడి వాళ్ళ మధ్య జరిగిన హీట్ సంభాషణను వింటూ ఉంది సరస్వతి. మహి మాటలు సరైనవని ఆమెకు అనిపించింది. దియా ప్రతిరోజు ఒకే విధమైన ఆహారం తీసుకుంటుంది కాబట్టి ఆమెకు తినాలని అనిపించదని ఆమెకు తెలుసు.
ఎంతైనా తను చిన్నపిల్ల, ఎప్పటికీ ఒకేలా ఎలా ఉంటుంది అని అనుకుని మహి వాయిస్ రేస్ చేసినందుకు లోలోపల హ్యాపీగా ఫీల్ అయింది. మహి ఈరోజు దియా కోసం స్పెషల్గా healthy and tasty khichdi prepare చేసింది. అలాగే ఈరోజు తను దియాకి తినిపించడానికి ఎటువంటి స్టోరీ చెప్పాల్సిన అవసరం రాలేదు. దియా స్వయంగా తినడానికి కూర్చొని ప్రతి ముద్దను ఇష్టంగా తినేసింది. మరోవైపు ఆఫీస్కి చేరుకొని తన క్యాబిన్లో కూర్చున్నాడు రుద్ర. అతని ముఖం ఇంకా సీరియస్గానే ఉంది. తన డెస్క్ మీద ఉన్న ఫైళ్ళను చూసి ఫోన్ తీసుకుని విశాల్కి కాల్ చేశాడు. విశాల్, ఈరోజు నా డైలీ రొటీన్ ప్రకారం నా క్యాబిన్కి బ్రేక్ఫాస్ట్ పంపించు అని చెప్పి ఫోన్ పెట్టేసి తన చైర్లో సైలెంట్గా కూర్చున్నాడు. కొన్ని నిమిషాల్లోనే తన క్యాబిన్లోని టేబుల్పై బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంది. ఆ ప్లేట్ వైపు చూశాడు. మిక్స్డ్ వెజ్ సలాడ్, కొన్ని వెజిటేబుల్ ఫ్రూట్ ముక్కలు, ఆకులు చూస్తుంటే తినాలన్న ఉత్సాహం లేదతనికి. హెల్దీ ఫుడ్ కానీ ఏదో మిస్ అయినట్టు అనిపించింది. అదే టేస్ట్. మహి కిచెన్ నుండి తిరిగి వచ్చి లివింగ్ ఏరియాలో కూర్చుని ఉన్న సరస్వతి పక్కన చేరింది. దియా టీవీలో కార్టూన్ క్యారెక్టర్స్ ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంది. మీరే చెప్పండి ఆంటీ, రుద్రాంశ్ సార్తో నేను మాట్లాడిన దాంట్లో తప్పేమైనా ఉందా అని అడిగింది. లేదమ్మా, కరెక్ట్గానే చెప్పావు. బాబు అన్నీ ఒక సిస్టమేటిక్గా ఉండాలి అనుకుంటారు. దియా గురించిన ప్రతి దాని గురించి శ్రద్ధ తీసుకుంటారు. కాకపోతే కాస్త ఎక్కువ ఆయనకి మేనకోడలంటే ప్రాణం. మేనకోడలు అన్న పదం సరస్వతి నోటి నుండి రాగానే మహి కళ్ళు ముడిపడ్డాయి. మేనకోడలా? ఏమన్నారా అంటే దియా సార్ మేనకోడలా అని అడిగింది సందేహంగా. అవునమ్మా అంది సరస్వతి నవ్వుతూ చిన్నగా తల ఊపుతూ. మహి పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చింది. తనకిప్పుడు ఇంకా తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ఎక్కువైంది. గొంతు తగ్గించి, అయితే దియా పేరెంట్స్ ఎక్కడా అని అడిగింది. సరస్వతి మొహం ఒక్కసారిగా విచారంగా మారింది. వాళ్ళొక భయంకరమైన ప్రమాదంలో చనిపోయారమ్మా. 5 నెలల క్రితం కారు ప్రమాదంలో. కారు పూర్తిగా కాలిపోయింది, ఏమీ మిగలలేదు. చెమ్మగిలిన కళ్ళతో బాధగా చెప్పింది సరస్వతి. మహి షాక్తో కళ్ళు పెద్దవి చేసి, ఓ my God, ఆ టైంలో దియా వయసెంత అని అడిగింది. 2.5 సంవత్సరాలు మాత్రమే. ఆ ప్రమాదం తర్వాత రుద్రాంశ్ బాబు పాపం తనతోనే ఉంచుకున్నాడు. ఇప్పుడు దియాకి తల్లి తండ్రి అన్నీ ఆయనే. మహికి తెలియకుండానే కళ్ళలో నీళ్లు తిరిగాయి. తల తిప్పి సైలెంట్గా టీవీ చూస్తున్న దియా వైపు చూస్తూ, అందుకేనా దియా ఇంత సైలెంట్గా డల్గా ఉంటుంది అంది. అవునమ్మా, ఆ ప్రమాదం తర్వాత పాపం మాట్లాడడం మానేసింది. రుద్రాంశ్ బాబు చాలామంది డాక్టర్లను సంప్రదించాడు. చైల్డ్ సైకాలజిస్టులు, స్పీచ్ థెరపిస్టులు అందరూ షాక్ వల్లే ఇలా జరిగిందని అన్నారు. ఇంత చిన్న వయసులోనే పాపకు తల్లిదండ్రులు దూరమయ్యేసరికి పాపతో పాటు రుద్రాంశ్ బాబు గుండె కూడా ముక్కలైంది. మహి గుండెలో ఏదో గుచ్చుకున్నట్టుగా నొప్పిగా అనిపించింది. ఇప్పుడు ఆమెకు అర్థమైంది రుద్రాంశ్ ఎందుకంత కఠినంగా కోపంగా ఉన్నాడు. ఈ ఇంట్లో కఠినత్వం వెనుక బాధ దాగుందని, నిశ్శబ్దం వెనుక చెప్పలేని ప్రేమ ఉందని తను గ్రహించింది. నెమ్మదిగా లేచి దియా పక్కన కూర్చుని ఏమీ మాట్లాడకుండా ఆమెతో పాటు కార్టూన్ చూస్తూ ఉంది. ఎంతసేపని టీవీ చూస్తుంది, కాసేపలా బయటకు తీసుకెళ్తే తన మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుని టీవీ ఆఫ్ చేసి, దియా కాసేపు వాకింగ్ వెళ్దాం పదా అంది. ఆ టైంలో సరస్వతి తన గదిలో ఉంది. మహి దియా చేయి పట్టుకుని ఇంటి నుండి బయటికి అడుగుపెట్టింది. గేట్ దగ్గర సెక్యూరిటీ గేట్ మరోవైపు కార్నర్లు ఏవో కబుర్లలో ఉండి గేట్ తీసుకుని మహి వాళ్ళు బయటికి వెళ్ళడం వాళ్ళు గమనించలేదు. కొన్ని అడుగులు నడిచాక ఆటో ఎక్కి దగ్గరలోని పార్క్కి చేరుకున్నారు. మబ్బులు పట్టుండడం వల్ల క్లైమేట్ కూల్గా ఉండి చల్లని గాలి వీస్తుంది. దియా పార్క్లో ఆడుతున్న పిల్లల వైపు మెరిసే కళ్ళతో ఆసక్తిగా చూస్తూ ఉంది. తనని తీసుకుని జారుడు బల్ల దగ్గరికి వెళ్ళి కాసేపు స్లైడ్ చేయించి కాసేపు ఉయ్యాల ఊపింది. దియా కళ్ళలో కొంచెం మెరుపు కనిపించింది. బహుశా చాలా నెలల తర్వాత తనిలా బయటకొచ్చి సరదాగా ఆడుకోవడం, హ్యాపీగా ఎంజాయ్ చేయసాగింది. తర్వాత ఒక దగ్గర టేబుల్పై కూర్చున్నారు. మహి స్వీట్ కార్న్ తీసుకొచ్చి తనకి తినిపించింది. తర్వాత ఇద్దరు పింక్ కాటన్ క్యాండీని టేస్ట్ చేశారు. ఆ ప్లేస్ దియా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. సన్నని చిరునవ్వుతూ చుట్టూ ఆసక్తిగా చూస్తూ ఉంది. మరోవైపు రుద్రాంశ్ 11కి సరస్వతికి కాల్ చేశాడు. ఆంటీ, దియా ఏం చేస్తుంది? సరస్వతి హాల్లో దియా గదిలో చూసింది. ఎక్కడా కనిపించలేదు. వెంటనే గార్డెన్కి పరిగెత్తి చూసింది. మహి, దియా అక్కడ కూడా లేకపోయేసరికి కొంచెం ఆందోళన చెందింది సరస్వతి. అక్కడ ఉన్న సర్వెంట్ని అడిగింది. మేడం దియా బేబీతో బయటికెళ్ళింది అని చెప్పాడు. సరస్వతి ముఖం చిన్నబోయింది. ఫోన్లో ఆ మాటలు విన్న రుద్రకి ఊపిరి పీల్చుకోవడం భారంగా మారింది. వాట్ అని అంటూని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కాల్ డిస్కనెక్ట్ చేసి తన కోట్ తీసుకుని కార్ కీస్తూ బయటకు పరుగులాంటి నడకతో వెళ్ళి కార్లో బయలుదేరాడు. దారిలో అతను మహీకి పదే పదే కాల్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఫోన్ not reachable అని వస్తూనే ఉంది. దియా గురించి ఆందోళన ఒకవైపు, మహీపై కోపం మరోవైపు అతని తుఫానులా చుట్టుముట్టాయి. మెరుపు వేగంతో డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకున్నాడు. రుద్రాంశ్ కోపం తెలిసిన సరస్వతికి టెన్షన్తో కాలు చేతులు ఆడడం లేదు. అంటే లోపలికొస్తూనే ఆగ్రహంగా కేకేసిన రుద్రను ఉలిక్కిపడి చూసింది. ఆంటీ, నేను మీకు చెప్పాను సెక్యూరిటీ లేకుండా దియాను ఎక్కడికి తీసుకువెళ్ళకూడదు అని. కానీ ఎలా జరిగింది ఇది?
ఎర్రబడిన మొహంతో అన్నాడు. క్షమించండి బాబు, వాళ్ళు వెళ్ళడం నేను చూడలేదు. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అంది భయంతో మెల్లిగా. రుద్ర తననేం అనలేక అసహనంగా గదిలోకి వెళ్ళాడు. ఏం జరుగుతుందో ఏమో అని టెన్షన్గా అనుకుంటూ పైన రూమ్స్ క్లీన్ చేయడానికి వెళ్ళింది సరస్వతి. ఇంతలో మహి తిరిగొచ్చింది. తన భుజంపై నిద్రపోయిన దియాను తన గదిలో పడుకోబెట్టి ఆమె గదిలోకొచ్చి కూర్చుని బుక్ చదువుకుంటుంది. రుద్ర కోపంగా ఆమె గదివైపు కదిలాడు. అతను డోర్ విసురుగా తెరిచేసరికి అది గోడను గట్టిగా ఢీకొట్టింది. మహి గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. ఆగ్రహంతో కళ్ళలో నిప్పులు చెరుగుతూ కనిపించిన రుద్రను చూసి షాకవుతూ అయోమయంగా చూస్తుంటే రుద్ర ఆమె దగ్గరకొచ్చి కోపంగా చేతిలోని బుక్ లాక్కుని దూరంగా విసిరికొట్టాడు. బెదిరిపోయింది మహి. ఆమె రెండు చేతులను భుజం కింద గట్టిగా పట్టుకొని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, నువ్వు నా మాట ఎందుకు వినవు? ఏ హక్కుతో దియాను అడగకుండా బయటికి తీసుకెళ్ళావు అని అరిచాడు. అతని రౌద్ర రూపానికి మహి శ్వాసవేగం పెరిగింది. ముఖం పాలిపోయింది. రుద్ర పట్టు మరింత బిగుసుకుపోయింది. అతని కళ్ళలో కోపంతో పాటు భయంకరమైన ఆందోళన కనిపించింది. అతన్ని చూస్తున్న మహి కళ్ళు రుద్ర కళ్ళను కలిశాయి. అవి అక్కడే స్తంభించిపోయాయి. అవి కళ్ళు కావు, మండుతున్న నిప్పు కణికల్లా ఉన్నాయి. మహి పెదవుల నుండి మాటలు రావడం లేదు. అతి కష్టంగా గొంతు పిగల్చుకుని ఏదో మాట్లాడేలోపే ఆమెను రెండు చేతులతో గట్టిగా అదుపు లేకుండా ఊపుతూ, నీకెంత ధైర్యం, నా పర్మిషన్ లేకుండా, నా సెక్యూరిటీ లేకుండా దియాని ఎలా బయటకు తీసుకెళ్ళావు? ఇదంతా ఆమెకి ఎంత ప్రమాదకరమో నీకు తెలుసా అని తీవ్రమైన ఆగ్రహంతో అరిచాడు. మహి వణికిపోయింది. ఆమె కళ్ళలో నీళ్లు దారగా వర్షిస్తూ చెంపలను తడిపేస్తున్నాయి. రుద్రపట్టు ఇంకా ముందులాగే బలంగా ఉంది. ఆమె ఎక్స్ప్లెనేషన్ కాకుండా తన కోపాన్ని మాత్రమే వినాలనుకున్నట్లుగా, మహికా, నీకిదే లాస్ట్ వార్నింగ్. సొంత నిర్ణయాలు తీసుకొని నీ ఇష్టం వచ్చినట్టు చేయడం ఆపు. దియాకి ఏది రైటో ఏది రాంగో నీకు తెలీదు. నీకు చెప్పినంత చెయ్యి, ఎక్స్ట్రాగా ఏమి చేయకు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఆమె చేతులను వదిలి గది నుండి వేగంగా బయటికి నడిచాడు. డోర్ బయట ఆగి తనని తాను కూల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా డీప్ బ్రీత్ తీసుకుని తన గది వైపు నడిచాడు. మహి నేలపై కూలబడి ఊపిరి ఆడనట్టుగా ఏడవడం మొదలుపెట్టింది. ఎవరు నాతో ఇలా మాట్లాడలేదు. నేను సర్వెంట్ను కాదు, బానిసను అసలే కాదు. ఆమె గొంతు వణికిపోతుంది. ఆ క్షణంలోనే తన ఫోన్ మోగింది ప్రీతి నుండి. వణుకుతున్న చేతులతో లిఫ్ట్ చేసింది. హలో మహి. ప్రీతి మహి నోటి నుండి వచ్చింది అంతే. ఆపై ఆమె గట్టిగా ఏడుస్తూనే ఉంది. ప్రీతి విపరీతంగా టెన్షన్ పడిపోయింది. ఎందుకు ఏడుస్తున్నావు మహి? నిన్న జాబ్ గురించి చాలా హ్యాపీగా ఉన్నావు కదా, ఇంతలో ఏం జరిగింది? ప్లీజ్ చెప్పు. మహి కళ్ళు తుడుచుకుని టేబుల్ మీద నుండి వాటర్ బాటిల్ తీసుకుని గడగడా తాగింది. కాస్త ఊపిరి తీసుకుని జరిగింది చెప్పింది. దియాను బయటికి తీసుకెళ్ళింది. రుద్ర తనని కోపంగా తిట్టడం అంతా చెప్పింది. ప్రీతికి రుద్రపై పట్టరానంత కోపం వచ్చింది.
ఈ మనిషి తన గురించి ఏమనుకుంటున్నాడు అసలు? నీతో అలా ఎలా బిహేవ్ చేస్తాడు? మహి, నువ్వు వెంటనే అక్కడి నుండి వచ్చేసేయ్, ఇప్పుడే. నువ్వెవరికీ బానిసగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ జాబ్ కాకపోతే ఇంకొకటి ఖచ్చితంగా వస్తుంది. మహికి కూడా అదే కరెక్ట్ అనిపించింది. అలాగే వస్తాను అని ఫోన్ పెట్టేసి కన్నీళ్లు తుడుచుకుని తన బట్టలు సర్దుకోవడం మొదలుపెట్టింది. ఆ సమయంలోనే సరస్వతి గదిలోకి వచ్చింది. మహి సూట్ కేసులో బట్టలు వేయడం చూసింది. ఆమె ముఖం కన్నీళ్లతో తడిసిపోయింది. అమ్మ మహిక, ఏం చేస్తున్నావు? వెళ్ళిపోతున్నావా? ఆందోళనగా అడిగింది. మహి సమాధానం చెప్పలేదు. ఏడుస్తూనే తన లగేజ్ సర్దుకుంటూనే ఉంది. సరస్వతి కళ్ళు మహి చేతులపై పడ్డాయి. అక్కడ వేళ్ల ఎర్రటి గుర్తులు ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక్క క్షణం నివ్వెరపోయింది ఆమె. ఇప్పుడు లోపల నిజంగా ఏమి జరిగిందో ఆమెకు అర్థమైంది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా రుద్ర గదివైపు పరిగెత్తింది. రుద్రాంశ్ బాబు తలుపు కొట్టిన క్షణాలకు డోర్ ఓపెన్ అయింది. బాబు, ఆమె వెళ్ళిపోతుంది. ఏం జరిగిందో నాకేం చెప్పట్లేదు, కానీ ఆమె చేతి మీద ఎర్రగా కందిన గుర్తులున్నాయి. మీరామెను గాయపరిచారా అని అడిగింది. రుద్ర ముఖం ఇంకా సీరియస్గానే ఉంది. కానీ సరస్వతి మాట వినగానే లేచి కబోర్డ్ లాకర్ నుండి ఒక పేపర్ తీసి, ఈ విషయం నేను చూసుకుంటాను, నువ్వు జోక్యం చేసుకోకు అని సరస్వతి వైపు తీక్షణమైన చూపుతో చూసి గది నుండి బయట కదిలాడు. మళ్ళీ ఏం చేస్తాడో అనే టెన్షన్ పడిపోసాగింది సరస్వతి. రుద్ర డైరెక్ట్గా మహి రూమ్లోకి ఎంటర్ అయి డోర్ క్లోజ్ చేసి బోల్ట్ పెట్టాడు. మహి షాక్ అయింది. భయంతో కళ్ళు పెద్దవి చేసి, మీరు డోర్ ఎందుకు క్లోజ్ చేశారు? ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అంది వణుకుతున్న గొంతుతో. రుద్ర ఏమీ మాట్లాడలేదు. ఆమెని చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళలో కోపంతో పాటు ఇంకేదో ఉంది. చెప్పలేని గందరగోళం నిండుంది. అతని అడుగులు మహి వైపు కదులుతూనే ఉన్నాయి. మహి కూడా అంతే వేగంతో వెనక్కి కదులుతూనే ఉంది, బెదురుగా చూస్తూ. ప్లీజ్ ఆగండి, దగ్గరికి రాకండి, నేను దీన్ని సహించను. రుద్ర ఆ మాటలేమీ విననట్టుగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆమె దగ్గరికి అడుగులు వేస్తూనే ఉన్నాడు. మహి వీపు గోడకు ఢీకొట్టింది. వెనుక గోడ, ముందు అది దగ్గరగా రుద్ర. ఏదో తెలియని ప్రమాదం వస్తుందనే తీవ్ర భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది మహి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రుద్ర ఏం చేయబోతున్నాడు? మహి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా? లేదా రుద్ర తనని ఆపుతాడా? వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అత్యంత అద్భుతమైన విభిన్నమైన కథనంతో, మీ మనసుకు నచ్చే సన్నివేశాలతో, మీ ఊహకు అందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.